హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఎర్లీగానే స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. ఇంకా బయట పనులన్నీ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేశాను. వీళ్ళకి బాక్సులు పెట్టాలి కదా, ఇంకా తప్పట్లేదు. ఇంకా ఊరెళ్ళి వచ్చిన తర్వాత తీయడం ఇదే ఫస్ట్ వ్లాగ్ అనమాట. మ్యారేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత 2 డేస్ ఇంకా రెస్ట్ తీసుకున్నాను. అయినా తగ్గలేదు కోల్డ్ అయితే, ఇంకా అలానే ఉంది జలుబు అయితే. అంటే ఏదైనా అంతేనండి, రాక రాక వస్తే అయిపోవు కదా, అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే మార్నింగ్ కొంచెం టీ తాగుదాము, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అని చెప్పేసి టీ అయితే తాగేస్తున్నాను. ఇంకా టీ పెడుతున్నాను అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యి కదా, ఒకదానెమ్మటి ఒకదానెమ్మటి వర్క్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. నాకేంటంటే అనుకోవచ్చు ఏంటి అంత షుగర్ వేసుకుంటుంది అని అనుకోవచ్చు, కాకపోతే ఏం లేదండి, పర్ఫెక్ట్గా సరిపోయి ఉంటుంది. ఎక్కువ ఎర్రి తీపిగా అలా ఏం ఉండదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. నాకు కొంచెం సప్పగా ఉన్న తాగబుద్ధి కాదనమాట. టీ కానీ కాఫీ కానీ డేలో ఒక్కసారే తాగుతాను. అది కూడా మనకి నచ్చినట్టుగా ఆ టేస్ట్ తగ్గట్టుగా తాగుతేనే తాగాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా అలా వేస్తానన్నమాట. ఒక్క ఆ స్పూన్తో 5 స్పూన్స్ దాకా వేస్తాను. టీ పొడి మాత్రం 2 టేబుల్ స్పూన్స్ వేస్తానన్నమాట. అలాగా <laughs> ఎప్పుడు బ్లాగ్లో చెప్పలేదు కదా అలాగా. ఇక్కడైతే ఇంకా తీసిన వస్తువులు తీసినట్టు ఎక్కడంటే అక్కడ సదురుకుంటేనే బెస్ట్ కదా, మళ్ళీ అక్కడే ఉంటే ఇరుకైపోతూ ఉంటుంది. ఇంకా నేను బయట అయితే కడిగేసాను కానీ ముగ్గైతే వేయలేదు. సరేలే ఇంకా వ్లాగ్ తీస్తున్నాను, స్టార్ట్ అయింది కాబట్టి వ్లాగ్లో కూడా చూపిద్దాము. నేను వేసే ఎప్పుడు కామన్ ముగ్గులే, చిన్న చిన్న ముగ్గులే కాబట్టి ఇంకా అదే ముగ్గు వేస్తూ ఉంటానండి. ఇంకా దాంట్లోనే తిప్పుతూ ఉంటాను ఏదో ఒకటి. తొందరగా రావండి ఐడియాలు. మామూలు టైంలో పేపర్ పెన్ ఉన్నప్పుడు మాత్రం ఆ డిజైన్ ఈ డిజైన్ అని గీస్తూ ఉంటా. అసలు ఈ ముగ్గు దగ్గరికి వచ్చేసరికి రావు, ఏదో సింపుల్గా వేసేద్దాంలే అని అనిపిస్తూ ఉంటుంది. అసలు ఎంత చల్లటి గాలి వస్తుందండి. ముందు రోజు నైట్ ఫుల్ వర్షం పడింది. బయట బట్టలు పెడితే అన్నీ తడిచిపోయాయి అనమాట. నేను ఇంకా పక్కకనే పెట్టేశాను అనమాట ఉతకాల్సినవి. అవన్నీ మ్యాన్ హోల్ దగ్గర తీయలేదనమాట. తీయకపోవడం వల్ల మొత్తం నిండిపోయినట్టు అయ్యి మొత్తం తడిచిపోయాయి వర్షం వాటర్కి. ఇంకా సర్లే మార్నింగే ఇంకా బట్టలను ఉతికేసి నేను కూడా స్నానం చేస్తే బాగుంటుంది కదా అనిపించింది. చూసారా ఎంత చల్లటి గాలి వస్తుందో అండి, భలే అనిపిస్తుంది. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు, ఎవరైనా చేసి పెడితే తినాలనిపిస్తూ ఉంది కానీ అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు. చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే మొన్నటిదాకా ఎండలు కొట్టి కొట్టి ఒకేసారి వెదర్ అనేది చల్లబడిపోయిన తర్వాత భలే అనిపిస్తుంటూ ఉంటుంది కదా మనసుకి. అసలు ఇలాంటి వెదర్లో అండి ఏ పని చేయబుద్ధి కాదు, అస్సలు చెప్పకూడదు కానీ ఏంటో బద్ధకంగా లేజీగా అలా అనిపిస్తూ ఉంటుంది.
చెయ్యాలని మనసులో ఉన్నా కూడా అది కాలనేది ముందుకు కదలదనమాట. ఆ! ఏం చేస్తాంలే అన్నట్టుగా అనిపిస్తూ ఉంటది. ఇంకా వీళ్ళ బాక్సులు ఇగ స్కూల్‌కి, ఆఫీస్‌కెళ్ళాలంటే తప్పదు కదా! ఇంక అందుకోసమే ఇంకా లెగిసి, ఇంకా అట్లా పడుకుంటే కాదని చెప్పేసి చేసేసాను. చూసారు కదా! ముందు రోజు వర్షం పడితే ఆ ఇంట్లో మొత్తం మడుగుల్లాగా నిండిపోయి ఉన్నాయి. ఇంక ఇక్కడ టీ అయితే అయిపోవచ్చింది. పాపకి వాటర్ పెట్టినవి కూడా కాగిపోయినాయి ఇంకా. ఇలా చల్లటి దాంట్లో వేడి వేడిగా తాగుతుంటే భలే అనిపిస్తూ ఉంటదండి. నేను అట్లా వ్యూ అక్కడ కూర్చొని వ్యూ చూసుకుంటూ తాగుతూ ఉంటాను ప్రశాంతంగా. అంతేగాని హడావిడిగా తాగేస్తే అసలు తాగినట్టు అనిపించదు నాకైతే. కొంచెం టైం ఒక 5 మినిట్స్ అయినా అలా కూర్చున్నామా, స్పెండ్ చేసామా టీ దగ్గర, టిఫిన్ దగ్గర అలా అనిపిస్తూ ఉంటది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా టీవీ అయితే పెట్టుకోను మార్నింగే. మార్నింగ్ టీవీ పెడితే నేను ఇంకా దాని దగ్గరే కూర్చుంటాననమాట. అంటే ఏదో ఒకటి వస్తూ ఉంటాయి కాబట్టి మార్నింగ్ టీవీ పెట్టను గానీ టిఫిన్ చేసేటప్పుడు మాత్రం టీవీ పెట్టుకొని ప్రశాంతంగా నాకు నచ్చినవి చూసుకుంటూ తింటూ ఉంటాను. ఇక్కడ టీ కూడా అయిపోయిందని చెప్పేసి టీ అయితే వడపోస్తున్నా. మీరు కూడా మీ ఇంట్లో కూడా ఇంతేనా? <laughs> ఇంకా ప్రతి ఇంట్లో ఇలానే ఉంటదండి కదా! ఇంకా మార్నింగే పిల్లలకి హడావిడిగా బాక్సులు కట్టడము, హస్బెండ్‌ని పంపించడం ఇలాంటియన్నీ కామన్ కదా! ఇంకిక్కడ మా హస్బెండ్ ఇందాక పాల ప్యాకెట్ కోసం బయటికెళ్ళినప్పుడు రస్క్ ప్యాకెట్ అని తెమ్మన్నాను. తింటానని చెప్పేసి తెమ్మంటే నాకు ఇదొక అలవాటు ఉందండి. ఏదన్నా తాగేటప్పుడు మాత్రం తప్పకుండా రస్క్ కానీ, బ్రెడ్ కానీ, బిస్కెట్స్ కానీ, ఇంకా పండగలొచ్చాయంటే కారపూస చేస్తది కదా! కారపూస, చెక్క గారెలు ఇయన్నీ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టము. బన్స్ కూడా బావుంటాయి కదా! అసలు మీలో ఎవరికైనా నా టేస్ట్ అలా నచ్చుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా అలా తింటారా? తినరా? అని కూడా. చాలా టేస్టీగా ఉంటది. ఒక్కసారన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఏం పోతది చెప్పండి. మా హస్బెండ్‌కి కూడా ఫస్ట్‌లో అసలు అలవాటు లేదు. టీలో కారపూసేసుకొని తినడం ఏంటని అన్నారు. ఒకసారి వచ్చి తినంగానే తనకి కూడా నచ్చి ఇంకెప్పుడు కారపూస ఉన్నా కూడా టీలో వేసుకొని తింటారు. అంత అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేస్తే దాని రుచి అనేది తెలుస్తూ ఉంటది. కానీ చాలా బావుంటదండి. అసలు ఇంకెప్పుడు పండుగలొస్తాయా? ఇప్పుడేంటంటే చెయ్యాలంటే ఒక బద్ధకము. అయి ఎట్లా వస్తాయో, ఏంటో మళ్ళీ గ్యాస్ మీద కదా! కట్టెల పొయ్యి మీదయితే బాగా కాలుతాయి తొందరగా. మనం చేయడం కూడా ఫాస్ట్‌గా అయిపోయిద్దనమాట. అదే గ్యాస్ మీదయితే స్లోగా కాలుతాయండి. నూనె కూడా పీలుస్తాయి. అందుకోసమే ఇంకా ఏం చెయ్యట్లేదు. ఎప్పుడైనా చేస్తే మాత్రం చెయ్యాలి కారపూస. బయట కొన్నయేంటంటే మినప్పిండితో చేస్తారు కాబట్టి అంత అనిపియవు టీలో వేసుకొని తినడానికి. మనం ఇంట్లో ఏమో శనగపిండితో వేసుకొని చేస్తూ ఉంటాం కాబట్టి బావుంటాయి కారపూస అనేది. ఇక్కడైతే ఇంక టీ తాగేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బంగాళదుంపలు అయితే కోసేసుకున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి బంగాళదుంప, వంకాయ, టమాటా కర్రీ అయితే చేస్తున్నాను.
నిన్న ముందు రోజు ఏమైందంటే ఆలూ ఫ్రై చారు చేశానండి. చేస్తే ఆలూ ఫ్రై అయిపోయింది. ఇంకా నేను నైట్ పూట వంకాయ ఫ్రై చేశాను, ఉత్తి వంకాయ ఫ్రై. ఇంకా కొన్నే ఉన్నాయి, ఒక 3 వంకాయలే ఉన్నాయన్నమాట. ఎందుకు వాటిని వేస్ట్ చేయడము, మళ్ళీ తెచ్చేదాకా ఉంచాలా, ఈ వంకాయలు తొందరగా ముదురుగా అయిపోతాయి కదా, పాడైనట్టు అయిపోతాయిలే అని చెప్పేసి దీంట్లో వేసి వండుదామని చెప్పేసి వండుతున్నాను. కానీ చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ మాత్రం. మనం ఫంక్షన్స్లో వెళ్ళినప్పుడు పెడుతూ ఉంటారు కదా, మీరు కర్రీ పాయింట్లో చూసినా కూడా ఇలాంటిది గ్రేవీ లాగా బాగా కనపడుతూ ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, సేమ్ అదే టేస్ట్ అనేది మీకు వస్తుంది తప్పకుండా. ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా కామన్, ఇంకా అన్ని కూరలు వండినట్టే కానీ వంకాయలు యాడ్ చేయడం అంతేనండి, అంత మించి ఏం లేదు. ఇక్కడైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒకటి మర్చిపోయానండి. ఇక్కడ అదే నేను అదే చెప్తున్నాను, వంట చేసేటప్పుడు ఏదైనా డిస్టర్బ్ అయిందనుకోండి మైండ్ మాత్రం, మా హస్బెండ్ వచ్చి ఏదో చెప్తున్నారనమాట. ఇంకా అది మర్చిపోయి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం అయితే మర్చిపోయాను. ఇంకా వేసుంటే బాగుంటుంది, ఇంకా మంచి స్మెల్ బాగుంటుంది, టేస్ట్ మాత్రం. మీరు చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి తినేవాళ్ళు ఉంటే. వద్దు మేము తినలేమనుకున్న వాళ్ళు నార్మల్గా నేను చేసేటట్టయితే చేసేసుకోండి, కానీ చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. అదే అయ్యో మర్చిపోయాను ఏంటా అనుకున్నాను, తర్వాత వేయచ్చు. కానీ ఆ ఘాటు స్మెల్ తాలింపులో వేగితేనే, ఆ స్మెల్ పోతేనే బాగుంటుంది. తర్వాత వేస్తే ఏంటో అల్లం పచ్చి వాసనలాగా వస్తూ ఉంటుంది అనమాట, నాకు ఎందుకో నచ్చదు, అందుకని తర్వాత యాడ్ చేయను. వేస్తే మాత్రం తాలింపులోనే వేస్తాను, లేదు అనుకుంటే ఇంకా వెయ్యను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడైతే ఆలుగడ్డ కొంచెం ఒక 5 మినిట్స్ అలా మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసేసాను. అది పుచ్చేమో అనుకున్నానండి, కాదు ఉల్లిపాయే కొంచెము వేగిన తర్వాత అంటుకుంటుంది కదా, అలా అంటుకుంది. <laughs> మీరు కూడా ఒకవేళ కామెంట్ చేస్తారేమో అని చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా దానికి మూత కూడా అయితే పెట్టేసుకున్నాను. ఇటువైపు అయితే మ్యాగీ చేస్తున్నానండి. ఊరికే సేమియా అనే తింటున్నాం కదా, మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది మ్యాగీ కావాలమ్మా మ్యాగీ కావాలని అడుగుతుంది. సరే తీసుకురా, పెద్ద ప్యాకెట్ తీసుకొస్తే మ్యాగీయే చేస్తాను, అందరం తినేద్దామని చెప్పేసి. ఎందుకు నాకు కూడా తినాలనిపించింది, ఈ వెదర్కి బాగుంటుంది కదా నూడిల్స్ లాగా. ఇంకా నూడిల్స్ లాగా ఏం తినట్లేదు కదా, ఇట్లయినా తిందాంలే అని చెప్పేసి తెమ్మన్నాను, తీసుకొచ్చారనమాట. ఇంకా మ్యాగీనే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో కూడా చూసేయండి. సింపుల్గా చేస్తాను, హడావిడి ఏం లేకుండా సింపుల్గా చేస్తాను. ఇంకా పిల్లలు అంటే మా పాప కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అరిగానో వేస్తే తినదు కాబట్టి మేము వేసుకుంటాం. ఇంకా తర్వాత సపరేట్గా తనకి పెట్టిన తర్వాత మేము వేసుకొని తింటాం అనమాట. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత టమాటా, ఒక టమాటా తీసుకున్నాను. పెద్ద ప్యాకెట్ ఉంటుంది కదా మ్యాగీ, ఆ పెద్ద ప్యాకెట్కి ఒక టమాటా అయితే తీసుకున్నాను. తీసుకొని దాన్ని మంచిగా మగ్గించేయండి. అంటే ఎక్కడ పీసెస్ లాగా లేకుండా అలా దాంట్లో ఉన్న పల్ప్ అంతా బయటకు వచ్చేటట్టుగా చేసుకుంటే చాలా మంచిగా అరోమా అనేది వస్తూ ఉంటుంది అనమాట మనం తినేటప్పుడు. ఇక్కడ చూసారా, వంకాయలు బంగాళదుంప కూడా మగ్గిపోయాయని చెప్పేసి టమాటాలు అయితే యాడ్ చేశాను. టమాటా ముక్కలు ఒక మీడియం సైజ్ కాకపోయినా చిన్నగానే ఉన్నాయండి సైజ్ అయితే. అవి 3 తీసుకొని వేసేసుకున్నాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే 2 టమాటాలైనా వేసుకోవచ్చు. పెద్ద అయితే 2 వేసుకోండి, చిన్నగా ఉంటే మాత్రం 3 వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మంచిగా వాటిని మగ్గించేంత వరకు ఉండాలి. మగ్గిన తర్వాత వాటిలలో ఉప్పు, కొంచెం కారము అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మ్యాగీ మసాలా యాడ్ చేస్తాం కాబట్టి మళ్ళీ పిల్లలు కొంచెం కారం ఉంటే తినరు కదా, చిన్న పిల్లలు అయితే తినరండి. అదే పెద్దవాళ్ళు అనుకొని తినేస్తారు కదా అట్లాగా. ఇంకా కారం ఉప్పు కూడా వేసి ఒక 2 నిమిషాలు అయిపోయిందని చెప్పేసి నీళ్ళైతే పోసేసుకుంటున్నాను. అందాజుగా పోసుకుంటానండి. ఒకవేళ ఒక్క ప్యాకెటే చేస్తున్నారంటే ఒక గ్లాస్ ఉంటుంది కదా, మనం వాటర్ తాగే గ్లాస్ లాగా ఉంటుంది కదా, ఆ ఒక్క గ్లాస్ వాటర్ పోసినా చాలు, మనకి లూజ్గా నూడిల్స్ లాగా వస్తూ ఉంటాయి అనమాట. లేదు మాకు సూప్ లాగా కావాలి అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవడమే. ఇంక ఇక్కడైతే మ్యాగీ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చూసానండి, ఉప్పు అయితే తగ్గిందని అనిపించి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. పిల్లలకంటే ఇదైతే ఎంతో ఇష్టం కదా, తింటూనే ఉంటారు, ఇంకా మొదలుపెట్టరు. మా పాప బాక్స్ చూస్తే అన్నీ ఖాళీ అయిపోయినాయి. కర్రీ బాక్స్ ఖాళీ అయిపోయింది, మ్యాగీ ఖాళీ అయిపోయింది, లేస్ పెట్టాను అది ఖాళీ అయిపోయింది, అన్నీ ఖాళీ అయిపోయి వచ్చినాయి ఈరోజైతే. అంటే వాళ్ళకి అంత ఇష్టం అనమాట అలాంటి ఫుడ్. మనకు కూడా ఇష్టమే కదండి, ఎందుకు మనం కూడా తింటూనే ఉంటాం కదా. అసలు ఈ వెదర్కి మాత్రం మస్తు నచ్చిందండి మ్యాగీ అయితే. ఇంకా కొంచెం ఉంటే బాగుండు అనిపించింది, సరిపోలేదనిపించింది. కానీ చాలు, కొంచెం లిమిట్గానే తినాలి ఇలాంటి ఫుడ్స్ అనేవి. ఇంకా దీంట్లో కూడా ఉప్పు కారం వేసేసుకొని ఒకసారి అయితే టేస్ట్ చూసుకున్నాను, అన్నీ సరిపోయా లేదని చూసుకొని లాస్ట్లో కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఎందుకంటే మనకు ఆల్రెడీ కర్రీ అనేది మొత్తం ఉడికిపోయి బంగాళదుంపలు, టమాటా, వంకాయ అన్నీ మగ్గిపోయి అయిపోయింది. ఇంకా కర్రీ అయితే మసాలా పొడి వేస్తే అయిపోయింది. లేదు మనకు కొంచెం గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది కదా తినేటప్పుడు అని చెప్పేసి కొంచెమే వాటర్ వేసుకున్నాను. తర్వాత ధనియాల పొడి ఉంటుంది కదా, నేను ఎప్పుడు వేసే ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఒక్క 2 నిమిషాలు ఉంచి కట్టేసేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఫ్లేవర్ వస్తుందండి ఇంట్లో మాత్రం చాలా బాగా ఫ్లేవర్ ఉంది. మా హస్బెండ్ కూడా అన్నారు చాలా బాగా కుదిరింది కర్రీ అయితే అని చెప్పి. ఇంక ఇక్కడ మ్యాగీ దాంట్లో కూడా చూసుకుంటే ఇంకా మళ్ళీ సాల్ట్ సరిపోలేదు. ఏంటో అండి సాల్ట్ ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క డిఫరెంట్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి వేస్తేనేమో ఎక్కువ అయిపోయింది, ఒక్కొక్కసారి వేస్తేనేమో తక్కువగానే ఉంటుంది ఎంత వేసినా సరే. ఇంకా వాటర్ కూడా అదేంటి మరుగుతున్నాయని చెప్పేసి నేనైతే ఇంకా మ్యాగీ కూడా వేసేసుకున్నాను. ఇక చూసారు కదా, ఇంకా చూడండి ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇంకైతే ఒక్కసారి కలిపేసుకొని కట్టేస్తాను ఇంకా స్టవ్ అయితే. ఎంతో టేస్టీగా ఉండే ఆలు వంకాయ టమాటా గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుంటుందండి అసలు. ఇంకా మీరు బగారా రైస్ చేసుకున్నప్పుడు కానీ, జీరా రైస్ చేసుకున్నప్పుడు కానీ, వెజిటేబుల్ బిర్యానీ చేసిన సైడ్ డిష్ లాగా ఇదైనా తినచ్చు, అట్లా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము టమాటాలు వేయడం బట్టి గుజ్జు రావడం బట్టి చాలా టేస్ట్ ఉంటుంది. అది తినేటప్పుడు మాత్రం మధ్య మధ్యలో వంకాయ ముక్కలు బంగాళదుంపలు తగులుతుంటే భలే టేస్టీగా ఉంటుంది కదా. ఇక్కడైతే మా పాపకైతే అన్నం కలిపి పెట్టేశాను. కొంచెమే పెట్టు కొంచెమే పెట్టు అంటుందనేసి ఇంకా పెట్టేశాను అనమాట, కొంచెమే పెట్టాను. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్కి కూడా కట్టేస్తున్నాను బాక్స్ అయితే. చూసారు కదా ఎంత మంచి గ్రేవీ లాగా ఉందో కర్రీ అయితే, చాలా బాగుంటుంది, మంచి కలర్ఫుల్గా ఉంది కదా చూస్తుంటే. కొంచెం ఎక్కువే కడతానండి, ఆఫీస్లో ఇంకెవరైనా వేసుకుంటారేమో అన్నట్టుగా కొంచెం ఎక్కువగానే కడతాను కర్రీస్ వచ్చేసి. ఇక్కడైతే మా పాప లంచ్ బాక్స్ ఇవన్నీ అయిపోయినాయి. కానీ మ్యాగీ కొంచెం వేడిగా ఉంది కదా, అందుకని టిఫిన్ బాక్స్లో ఇంకా పెట్టలేదు, కొంచెం సేపు ఆగి పెడదామనేసి పెట్టలేదు. ఇక్కడైతే మా పాపకి కొంచెం మ్యాగీ అయితే పెడుతున్నాను, ఇంకా తింటా అని చెప్పింది మా పాప. ఇంకా ఇలాంటి ఫుడ్స్ అయితే మామూలు టిఫిన్స్ అయితే వద్దు మాకు వద్దని చెప్తారు, ఇలాంటివి అయితే పెట్టమ్మా పెట్టమ్మా అంటారు కదా. చూసారు కదా మా హస్బెండ్కి నాకు చిల్లీ ఫ్లేక్స్ అరిగాను అయితే వేసుకున్నాను. ఇంకా ఒకేసారి వేస్తే పడిపోయాయి అనేసి ఆ ప్లేట్లోకి తీసి కొంచెం వేసాను అనమాట. కానీ టేస్ట్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది, చాలా బాగా అనిపించింది. ఈ చల్లటి వెదర్కి ఆ మ్యాగీ నూడిల్స్ లాగా తింటుంటే ఎంత బాగుందో మార్నింగ్ టైంలో, ఈవినింగ్ కన్నా మార్నింగే బాగా అనిపించింది నాకైతే. ఇలాంటివి ఏంటంటే వేడి వేడిగానే తినేయాలి, మనం కొంచెం సేపు ఆగితే దాని రుచి అసలు బాగోదండి, అస్సలు టేస్ట్ బాగోదు. మీరు తింటారు ఇప్పుడే అనుకున్నప్పుడే చెయ్యండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా పాప స్కూల్ టైం అయిపోయింది, ఇంక వెళ్తుందనమాట. అప్పటిదాకా బాగుంటుందండి, లాస్ట్ మూమెంట్లోనే ఏడుస్తుంది, నేను నువ్వు రా నువ్వు రా అంటే మళ్ళీ అట్లానే అలవాటు అవుతుంది కదా డైలీ అన్నట్టుగా వెళ్ళట్లేదు నేను.
ఇక్కడైతే నేను యూట్యూబ్ రీల్స్లోనే చూశానండి. నేను మొన్ననే చూశాను. ఎందుకంటే నా దగ్గర ఉసిరికాయలు కూడా ఉన్నాయి, ఎప్పుడో కొన్నానని చెప్పాను కదా. అయితే వాటితో ఏం చేయాలి ఏం చేయాలనుకున్నప్పుడు మొన్న రీల్ చూశాననమాట. ఆవిడ చెప్పిందనమాట, ఇట్లా ఫేస్ మీద పిగ్మెంటేషన్ చిన్న చిన్న బంప్స్ లాగా ఉంటాయి కదా, పింపుల్స్ బంప్స్, వాటికి కానీ అసలు హెయిర్ గ్రోత్కి కానీ దేనికైనా చాలా బాగా యూజ్ అయిద్దంట. ఇంకా ఈ డ్రింక్ చేసుకోవాలంట. అయితే నేను చూసిన వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే నేను చేశాను. ఉసిరికాయలు అయితే ఒక 9-10 దాకా తీసుకున్నాను. కరేపాకు చూసారు కదా, ఎక్కువే తీసుకున్నాను కరేపాకు రెమ్మలు కూడా. అల్లం కూడా చూసారా, ఒక ఇంచు అల్లం దాకా తీసుకున్నాను అనమాట. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, వాటిలో కొంచెం ఐస్ అనేది పోతుంది, మనం కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి వాటర్లో ఒకసారి కడుగుతున్నాను. అస్సలు ఈ డ్రింక్ చేసుకుని తాగితే చాలా మంచిదని అంటున్నారు. వాళ్ళు కూడా ఐస్ క్యూబ్స్ లాగా చేశారనమాట. నేను కూడా అంతే, ట్రేలో ఐస్ క్యూబ్ ట్రేలో పెడదాము ఈ జ్యూస్ చేసుకొని, ఏముందండి మంచిదే కదా, మనము న్యాచురల్గా తగ్గించుకోవడమే మంచిదే అని అనిపించింది. స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వేలు అవుతున్నాయి కానీ అసలు తగ్గట్లేదు ఆ పిగ్మెంటేషన్ అనేది ఫేస్ మీద నాకు కొంచెం ఉంది. మీకు నెక్స్ట్ డే అయినా చూపిస్తాను నేను తప్పకుండా. మీరే నా ఫేస్ని గమనించవచ్చు. నేనైతే ఇవి యాక్చువల్గా 1 మంత్ దాకా వస్తాయి అనమాట నేను ఐస్ క్యూబ్స్ చేసినవి. నేను డైలీ తాగుదామని అనిపించింది. ఎట్లా ఉన్నా సరే డైలీ స్కిప్ చేయకుండా తాగాలి అని అనుకున్నాను. తప్పకుండా తాగుతానండి ఇంకా. ఎందుకంటే మన హెయిర్కి మంచిదే, కరివేపాకు ఆమ్లా అన్నీ మంచియే, జింజర్ కూడా చాలా మంచిది కదా. అండ్ ఆల్సో నాకేమనిపించిందంటే డీటాక్స్ డ్రింక్ లాగా కూడా తాగొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, మన గొంతు కరెక్ట్గా ఉండదు, జలుబులు చేస్తాయి. అలాంటప్పుడు ఉట్టి వేడి నీళ్ళు తాగే బదులు ఇలాగేదన్నా వేసుకొని తాగడం మంచిది కాబట్టి నాకు ఇట్లా ఇది కరెక్ట్ టైం అనిపించింది. ఇలాంటి టైంలో కూడా కొంచెం తాగాలనిపిస్తూనే ఉంటుంది, మామూలు టైంలో కన్నా ఇలాంటి టైంలో తాగాలనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, ఆ మూడింటిని కలిపి పేస్ట్ చేశాను. మీకు పలుపు వద్దు అనుకుంటే ఫిల్టర్ చేసుకోండి. నేనేంటంటే ఇంకా ఆ పలుపు పోయిందనుకోండి మనకేం మిగలదు కదా, కొంచెం జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్ క్యూబ్ వాళ్ళైతే జ్యూస్ క్యూబే పెట్టుకున్నారు, నేనైతే పలుపుతో సహా పెట్టానండి. ఎందుకంటే ఆ పలుపులోనే చాలా వరకు ఉంటుంది కదా, జస్ట్ ఆ మెత్తగా మిరిగిందనమాట మిక్సీ జార్లో. ఇంకెందుకు అంత పలుపు అయితే అంత అనిపించదు మనం వాటర్లో డైల్యూట్ చేసినప్పుడు దాన్ని అని అనిపించి పలుపుతోనే నేను పెట్టేసుకున్నాను. మీకు అలా వద్దు అనుకున్నప్పుడు ఫిల్టర్ చేసి ఆ లిక్విడ్ని ఐస్ క్యూబ్ ట్రేలో వేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడైతే ఒక ఐస్ క్యూబ్ ట్రే ఇంకొకటి ఉన్నాయి నా దగ్గర, సిలికాన్ది చాక్లెట్స్ చేయడానికని నేను కొనుక్కున్నాను, అది కూడా ఉన్నాయి, దాంట్లో కూడా పెట్టేస్తాను మిగిలినంత.
ఇప్పుడైతే ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. కొబ్బరికాయలు ఉన్నాయండి. ఆ కొబ్బరికాయల్ని నెక్స్ట్ ఏమన్నా చేయాలి. ఇంకా ఇంకా అలా ఉండిపోతున్నాయి అనమాట మొన్న కొట్టిన కొబ్బరికాయలు. ఇక్కడైతే ఇంకా సిలికాన్ది ఉందని చెప్పాను కదా లవ్ సింబల్లో, ఇంకా అలా ఒక ట్రై ఉంటే దాంట్లో కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా సింపుల్ అండి. కానీ నెక్స్ట్ డేకి నేను చెప్పాను కదా తాగేటప్పుడు కూడా బాగుంది. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నేను ఆల్రెడీ తాగేశాను. నెక్స్ట్ డే తాగేసి చెప్తున్నాను అనమాట. బాగుంది టేస్ట్ అయితే పర్లేదు. అంత తాగకుండా అంటే మన కోసం మనం తాగాలనుకుంటున్నాం కాబట్టి ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వాలి. మరీ అది చేదుగా కాకరకాయ జ్యూస్ లాగైతే ఉండదు కదండి, బాగానే ఉంటుంది కదా. ఈరోజు అయితే ఇలా సింపుల్ వ్లాగ్ అండి, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను.